జనసేన పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పనిచేసిన పార్టీ క్యాడర్ను సైతం తప్పుదోవ పట్టించిన జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ను ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి Sammana Venkata Subbaiah, town president Pobbasai Vithal, Pawan Kalyan fans నియోజకవర్గ అధ్యక్షుడు ఆలా శ్రీనాథ్ డిమాండ్ చేశారు.
ముందుగా ఇక్కడికి వచ్చిన ప్రెస్ మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ కూర్చోవడానికి గల కారణం ఏంటంటే, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ Alahari Sudhakar చేసిన ఘనకార్యాల గురించి కావలి ప్రజలకి తెలియాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పి ఈరోజు ప్రెస్ క్లబ్ జర్నలిస్ట్ క్లబ్లో కూర్చోవడం జరిగింది.
సోమవారం పట్టణంలోని జర్నలిస్టు క్లబ్ నందు వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన కావ్య కృష్ణారెడ్డి గెలుపుకు అళహరి సుధాకర్ సహకరించలేదని, ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని వారి నుంచి పిలుపు వచ్చినా ఆ కార్యక్రమాలకు పోవాల్సిన అవసరం లేదని జన సైనికులకు చెప్పేవారన్నారు.
ఈ ఎలక్షన్ ముందు మేము ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించిన తర్వాత కూటమిలో అతనికి సపోర్ట్ చేయకుండా జన సైనికుల్ని ప్రలోభ పెట్టి నాలుగు గోడల మధ్యన కూర్చోబెట్టి లాస్ట్ దాకా మా అందరికీ చాలా విధంగా సపోర్ట్ చేశాడు.
ఇక్కడ జనసేన నేతకు టికెట్ ఇవ్వలేదని మనం చేయాల్సిన అవసరం లేదని తెలిపేవారన్నారు. మేము పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలకు అనుగుణంగా ఆయన పిలుపు మేరకు ఎన్నికల్లో పోటీ చేసిన కూటమి ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి శాయశక్తులా పనిచేస్తామన్నారు.
ఎందుకని మేము వివరాలు అడిగితే ఎందుకు కావ్యకృష్ణారెడ్డి గారికి సపోర్ట్ చేయనివ్వటం లేదు, జనాల్లోకి వెళ్ళనివ్వటం లేదు అనేది ఎంక్వైరీ చేస్తే తేలిన ముఖ్య విషయం ఏంటంటే, కావ్యకృష్ణారెడ్డిని భారీ అమౌంట్ అడగటం ద్వారా ఆయన నిరాకరించడం జరిగిందనే విషయం తెలుసుకొని గమ్మునైపోవటం జరిగిందని మేము అర్థం చేసుకోగలిగాం.
పార్టీ శ్రేణులకు తెలియకుండా కృష్ణారెడ్డి దగ్గర ప్యాకేజీ ఇవ్వాలని కోరారని దానికి ఆయన నిరాకరించడంతో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీతో లాలూచీ సంబంధంతోనే ఇలా పనిచేశారని తెలిపారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్న రోజు నుంచి కూడా పార్టీని సంస్థాగతంగా పటిష్టం చేయలేదన్నారు. పార్టీ కార్యక్రమాలు మేము నిర్వహిస్తే అతని ఖాతాలో వేసుకునేవారని తెలిపారు.
అదేవిధంగా ఈ
కావలి గురించి కూడా ఆయనకు తెలియదని, ఆయనకు ఇక్కడ బంధువులు కాని తెలిసిన వారు కాని ఎవరూ లేరన్నారు.
వైసీపీ వాళ్ళ కాడి నుంచి బాగా భారీ మొత్తంలో అమౌంట్ సమకూరుస్తుందని తెలిసి కావ్యకృష్ణారెడ్డి గారికి సపోర్ట్ చేయదలుచుకోలేదని వైసీపీకే సపోర్ట్ చేశారు.
ఎవరైనా పరిచయమైతే వారిని పార్టీ పేరుతో డబ్బులు డిమాండ్ చేసేవారన్నారు. ఇలాంటి నాయకుడు మాకు అవసరం లేదని ఆయన పోకడల గురించి పార్టీ అధిష్టానంకు పవన్ కళ్యాణ్ కు తెలియజేస్తామని తెలిపారు.
దానివల్లనే కావ్యకృష్ణారెడ్డి గారిని ఎక్కడికి తోలుకున్నా కానీ ఎక్కడ చేస్తున్నా కానీ జన సైనికులు వెళ్ళొద్దని ఒక విధంగా చెప్పడం జరిగింది అలా సుధాకర్ గారు.
ఈ కార్యక్రమంలో జన సైనికులు నాని, కృష్ణయ్య, మురళీకృష్ణ, వెంకటేశ్వర్లు, రవి, మహేంద్ర, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
దాన్ని మేము వ్యతిరేకించి కావ్యకృష్ణారెడ్డి గారి కాడికి వెళ్ళటము, మేము పూర్తి సహాయ సహకారాలు జన సైనికులు అందించడం జరిగిందే కానీ దీంట్లో అలా సుధాకర్ గారు ఏ మాత్రము ఒక్కింత కూడా కావ్యకృష్ణారెడ్డికి సపోర్ట్ చేయలేదనేది మా అందరికీ తెలిసిన విషయమే. అది ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఇప్పుడు ఎంతో ఉందని చెప్పి మేము విధంగా ముందుకు వచ్చాం. ఇంకొకటి ఏంటంటే, కావ్యకృష్ణారెడ్డి గారు గెలవకుండా వేరే వాళ్ళని ఎగనెస్ట్గా రెబల్ క్యాండిడేట్ని నిలబెట్టి ప్రెస్ మీట్ పెట్టించింది, నిలబెట్టించింది. తర్వాత విత్డ్రా చేసింది ఎవరో కానీ ప్రజలందరికీ తెలుసు. దాన్ని త్వరలో వివరాలన్నీ మేము బయట పెడదలుచుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, నన్ను చాలా విధంగా సపోర్ట్ చేశాడు. నేను చేసిన కార్యక్రమాలన్నీ కావలి నియోజకవర్గంలో ఎన్నైతే ఉన్నాయో 5 సంవత్సరాల నుంచి నేను సపోర్ట్ చేసిన కార్యక్రమాలన్నీ అతను చేసినట్టుగా చిత్రీకరించుకోవటం జరిగింది. అది నాకు చాలా ఇబ్బందికరంగా మారింది. స్వాములు ఇక్కడ యాక్సిడెంట్ అవటం అయితే కానీ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ రక్తదాన శిబిరాలు కానీ దీంట్లో అంతా కీలక పాత్ర పోషించిన వ్యక్తిని నేను. అవన్నీ అతను చేసినట్టుగా కావలి నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమం అతను చేసినట్టుగా ఇంకొక అబ్బాయి చేత ప్రెస్ మీట్లో చెప్పించుకోవటము, ఇవన్నీ చాలా మాకు చాలా ఇబ్బందికరంగా మారింది. మేము అప్పుడు దాకా గమ్ముకున్నాం. కావ్య కృష్ణారెడ్డికి సపోర్ట్ చేయొద్దు అన్న ఇది మాకు ఏ కాడికి నచ్చల. వైసీపీ వాళ్ళ కాడ అమౌంట్ తీసుకొనే మమ్మల్ని ఎవరిని కావ్య కృష్ణారెడ్డికి సపోర్ట్ చేయొద్దు అన్న విషయం మాత్రం క్లియర్ కట్గా మాకు అర్థమైంది. కాబట్టి మేము కార్యకర్తలు, జన సైనికులు, వీరమహిళలు ప్రతి ఒక్కరూ కష్టపడి కావ్యకృష్ణారెడ్డి గెలుపు కోసం సపోర్ట్ చేసాం మా సాయశక్తుల. అంతేగాని ఈ విషయంలో అళహరి సుధాకర్ పాత్ర ఎటువంటి ఇంచు కూడా లేదని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే రెడ్డి గారు ఉన్నారు, ఎక్కడికైతే రోడ్లలో పర్యటిస్తున్నారో, వార్డులో పర్యటిస్తున్నారో అక్కడికి మా వార్డు ఇన్ఛార్జీలను కానీ ఎవరిని కానీ వెళ్ళొద్దనేది ఆర్డర్ మాత్రం వేసింది అళహరి సుధాకర్ గారే. మేము ఎందుకు ఆలోచిస్తున్నామని ఇప్పుడే చెప్పాము. అది వైసీపీ కాడ భారీ అమౌంట్ తెచ్చుకున్న దానివల్లే జరిగింది.
అంటే మీరు ప్రూవ్ చేస్తారా డబ్బులు తీసుకున్నారని?
డబ్బులు తీసుకున్నారని ప్రూవ్ చేయటం అంటే ఇప్పుడు మమ్మల్ని ఎక్కడికి కావ్యకృష్ణారెడ్డి సపోర్ట్ చేయనీయలేదు. ఇంకొక కారణం ఏంటంటే లాస్ట్ ఆయన ప్రెజర్ వల్లే ఈ ఆడియో కూడా వదిలేడు, ఎవరికైనా మీరు ఓటేసుకోండి అనే అభివృద్ధి ఎవరు చేస్తారో వాళ్ళకి వేయండి అని ఓటేయమని అడిగాడు. దాని ఉద్దేశం ఏంది? ఇప్పుడు వైసీపీయే అభివృద్ధి అధికార పార్టీ, అభివృద్ధి ఎవరు చేస్తారు? అధికార పార్టీయే చేస్తుంది. అంతేగాని ఇప్పుడు ఒక కూటమికి ఓటేయమని ఎక్కడ ఆయన దాంట్లో చెప్పలేకపోయాడు. దాని ఉద్దేశం ఏంటంటే వైసీపీకి ఓటేయమనే దాని అర్థము. దీన్ని మేము అర్థం చేసుకొని మేము మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఎవరైతే కూటమిలో అభ్యర్థిగా పెట్టారో అతనికి సపోర్ట్ చేయాలని మేము అందరం నిశ్చయించుకొని జన సైనికులందరం కావ్యకృష్ణారెడ్డి గారి గెలుపు కోసం కృషి చేసామే కానీ అళహరి సుధాకర్ పాత్ర దీంట్లో ఏ ఇంచు లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. గ్రూపుల్లో కూడా బెదిరీటాలు, భయపీటాలు ఈ అళహరి సుధాకర్ ఇంకొక వ్యక్తి అనేవాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా అతనికి పక్కన ఉండే చెంచాలు అనుకోవాలో ఏమనుకోవాలో తెలియదు. ఈ రోజు ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మీరు ప్రెస్ మీట్ పెట్టండి, మీ అంత తేలుస్తామని చెప్పి ఈ వాట్సాప్ గ్రూప్స్లో కూడా అళహరి సుధాకర్ పెట్టిస్తున్నాడు, వేరే వాళ్ళు పెట్టిస్తున్నారు. దీన్ని కూడా మీ ముందు తీసుకొని వస్తున్నాం. ఎవరు ఏం చేస్తున్నారో ఏం చేస్తారో మేము కూడా చూస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మేము పూర్తి సహాయ సహకారాలు కావ్యకృష్ణారెడ్డి గారికి తెలియజేస్తాం. జై హింద్, జై జనసేన. గారిని ఈ ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి, కావ్య కృష్ణారెడ్డి గారు తిరుగుతూ ఉన్నారు. మేము ఏంది ఇంకా దగ్గరికి వస్తున్నప్పుడు ఈ నాలుగు గోడల మధ్య కూర్చుంటే ఎలాగని అడగటం జరిగింది. మేము ఆయన ఇచ్చిన సమాధానం మాకు ఒకటే, ఇది జనసేన టికెట్ కాదు, మీరు ఎందుకు ఇంత కష్టపడుతున్నారు, ఎందుకు ఇంత చేస్తున్నారు, మీకు అవసరం లేదు, నేను చెప్పినట్టు మీరు ఉండండి, నేను పోయినప్పుడే మీరు రాండి, లేకపోతే ఈ నాలుగు గోడల మధ్యన కూర్చోండి అన్న విధంగా చెప్పడం జరిగింది. మాకు ఆ పాయింట్ అసలు పూర్తిగా నచ్చలేదు. మా పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే కూటమి తరఫున అభ్యర్థి నిలబెట్టి వాళ్ళ కోసం కృషి చేయకపోతే పవన్ కళ్యాణ్ గారికి మాటకి విలువ ఉండదని చెప్పి మేము కావ్యకృష్ణారెడ్డి గారికి మా కార్యకర్తలు అయితే ఏమి, ప్రతి ఒక్కరూ నాయకులు అయితే ఏమి సపోర్ట్ చేయటం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చిన జనసేన నాయకులకు, జన సైనికులకి, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం.
నీ పోస్ట్ చెప్పు.
నా పేరు సమ్మను వెంకట సుబ్బయ్య, జిల్లా కార్యదర్శి. ఏ రోజైతే 2019 ఎలక్షన్స్ అయిపోయినాయో వెంటనే ఒక 4 నెలలకు ఈ అళహరి సుధాకర్ అనే వ్యక్తి హైదరాబాద్ నుంచి వచ్చాడు. ఇక్కడ నేను ఇన్ఛార్జిగా ఉంటాను, ఎంతైనా పెట్టుకుంటాను, నన్ను మీరు ఇన్ఛార్జిగా మీరందరూ కలిసి నాకు సపోర్ట్ ఇవ్వండి, పవన్ కళ్యాణ్ దగ్గర తీసుకెళ్ళండి, నేను ఇన్ఛార్జిగా ఉంటాను, నేను ఎంతైనా ఖర్చు పెట్టుకుంటానని ఆ రోజు 2019 ఎలక్షన్ తర్వాత చెప్పడం జరిగింది. ఇక్కడ మేమందరం 2014 మార్చి 14 నుంచి మేము జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం అహర్నిశలు ఆ రోజు డే 1 నుంచి ఇప్పుడు దాకా అందరం పనిచేస్తా ఉన్నాం. ఎందుకు? జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో చేస్తా ఉన్నాం. కానీ 2018లో రామశెట్టి సుబ్బారావు వచ్చారు, ఆయన చేశారు, వెళ్ళిపోయారు. 2019లో ఎలక్షన్స్ ముందు పసుపులేటి సుధాకర్ గారికి ఇచ్చారు, ఆయన కూడా ఓడిపోయి వెళ్ళిపోయారు. తర్వాత ఈయన వచ్చారు. ఈయన మేము పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు తీసుకెళ్ళి ఈయన మా ఇన్ఛార్జ్ అని చెప్తే ఇక్కడ లోకల్గా ఉండొచ్చు కదా అని అక్కడ నాదెండ్ల మనోహర్ గారు అడగడం జరిగింది. ఇక్కడ మేము ఆర్థికంగా అంత లేదు సార్, ఈయన ఆర్థికంగా ఉన్నవాళ్ళు, ఈయన పెట్టండి అంటే వెంటనే ఆయన ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఇక్కడ జనసేన పార్టీని కావాలో డెవలప్ చేద్దామని ఏ కోశాన అనుకోలేదు. ఎప్పుడు నేను కానీ ఇక్కడ జన సైనికులు కానీ ప్రతిరోజు ఎవరినో ఒకరిని పరిచయం చేయడం, దగ్గర దగ్గర మేము అందరం ఏదైనా కానీ నేను కావచ్చు, ఇక్కడ నాయకులు అందరూ కావచ్చు, ప్రతిరోజు ఆయనను తీసుకెళ్లేది, పరిచయం చేసేది. ఎందుకంటే ఆయనకు కావల్లో 4 అవుట్స్కట్స్ కూడా తెలియదు, ఒక బంధువు లేడు, ఒక ఫ్రెండ్ లేడు ఇక్కడ. అక్కడ ఏదో ఆశించి వచ్చాడో అది మాకు తెలియలేదు. కానీ మేము అప్పటి నుండి ఇప్పుడు దాకా పరిచయం చేస్తా ఉన్నాం. ఒక వ్యక్తిని పరిచయం చేసినట్టయితే వెంటనే ఈయన పొజిషన్ ఏంటి అని అడుగుతాడు. మాకు తెలియదు, ఈయన ఏదో వచ్చేసి ఆర్థికంగా బాగున్నాడు, ఈయన వచ్చేసి మనకు సపోర్ట్ చేస్తాడు, ఆయన 10 ఓట్లు ఉన్నాయని చెప్తాం. కానీ ఫోన్ నెంబర్ తీసుకుంటాడు, సాయంత్రానికి ఆయన ఫోన్ చేస్తాడు.
ఒక మేము చెప్పేదాన్ని బట్టి 1000 రూపాయల నుంచి 2 లక్షల దాకా డబ్బులు అడుగుతాడు. 10,000 ఉంటే ఇవ్వకూడదా, నీకు ఇస్తాను, ఫోన్పే పని చేయలేదు అది ఇదని. అది దగ్గర దగ్గర ఎంతమందిని అడిగారో తెలియదు. తర్వాత తర్వాత ఒక 6 నెలలు 7 నెలల తర్వాత మాకు అన్నా మీలాంటి వ్యక్తి అని మేము 10,000 ఇచ్చామన్నా, అన్నా మీలాంటి వ్యక్తి అని 5,000 ఇచ్చామన్నా, అన్నా 1000 రూపాయలు ఏమంటే అర్జెంట్ అంటే వేసామన్నా, ఒక ఆయన 2 లక్షలు నేను వేసానన్నా, నీలాంటి వ్యక్తి అనుకున్నామన్నా, నువ్వు పరిచయం చేసేసరికి మాకు ఇవ్వడం లేదన్నా. అప్పుడు మేము ఏం చేయాలి? మేము పరిచయం చేసి దేనికి? జనసేన పార్టీ డెవలప్మెంట్ కోసం కదా, అంటే ఆయన సొంత లాభం కోసమా? ఆనాటి నుండి ఈనాటి వరకు ఎలక్షన్స్ వరకు కూడా ఆయన ఒక్కరోజు కూడా కావ్య కృష్ణారెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఒక్కరోజు కూడా పనిచేయలేదు. ఈ సందర్భంగా నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నాను. జన సైనికులను మభ్యపెట్టి ఆ కావలి జనసేన పార్టీ ఆఫీసులో వచ్చిన వాళ్ళని ఉంచుకోవడం తప్ప మనం అందరం కావ్య కృష్ణారెడ్డికి పనిచేద్దాము, మనం అందరం ఆయన ఎక్కడికి రమ్మంటే అక్కడికి పోదాము, పొత్తులో భాగంగా మనం పనిచేయాలి కదా అని ఏనాడు కూడా చెప్పలేదు. చెప్పకుండా అక్కడే పెట్టుకొని ఏమి జనసేన పార్టీకి టికెట్ ఇవ్వలేదు కదా, తెలుగుదేశానికి ఇచ్చింది, ఏమి మనం ఏం చేస్తాంలే, అవును వచ్చేసి కృష్ణారెడ్డి గెలుస్తాడంటారా? ఈ డౌట్స్ ఎందుకు వచ్చినాయి? మన జన సైనికులతోనే ఎంతోమంది ఎన్నోసార్లు ఆయన అనుచరుడు జనసేన పార్టీ టీడీపీ గెలవదు, కృష్ణారెడ్డి గెలవడు, ఎందుకు వచ్చినాయి డౌట్స్ మీకు? ఎక్కడ లాలూచిపడారు అని నేను అడుగుతా ఉన్నాను. ఆయన మొత్తం మీద దగ్గర దగ్గర నెల 25 రోజులు 26 రోజులు క్యాంపెయిన్ జరిగితే ఆయన సహకరించింది కేవలం 6 రోజులు 7 రోజులు. చంద్రబాబు గారు వచ్చినప్పుడు నామినేషన్ రోజు, తర్వాత లాస్ట్లో ఒక 3 రోజులు, అంటే ఇన్ని రోజులుగా ఆయన సహకరించింది ఈ కేవలం 5-6 రోజుల. అంటే ఏమర్థం చేసుకోవాలి జన సైనికులు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ ఏమర్థం చేసుకోవాలా? ఇది మాకు అందరికీ అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఆయన వచ్చింది జనసేన పార్టీ డెవలప్మెంట్ కోసం కాదు, వ్యాపారం చేయడానికి అని మాకు అర్థమవుతుంది. ఎవరు పట్టినా కానీ మీ ఇన్ఛార్జి ఎందుకు సహకరించడం లేదు కృష్ణారెడ్డి గారికి అంటే మా దగ్గర సమాధానం లేదు. అంటే మాకు తెలియదు, ఆయన మనసులో ఏమో తెలియదు. జనాలు మాత్రం వచ్చేసి ఇంత డిమాండ్ చేశాడంట, అంత డిమాండ్ చేశాడంట, వీళ్ళు ఇవ్వలేకపోతున్నారు అని మాకు చెప్తా ఉంటారు. మాకు ఏ విషయం తెలియదు, ఎందుకు సహకరించడం లేదు మాకు డౌట్.
కాబట్టి మా జనసేన పార్టీ అధినేతలు, అధిష్టానం దీనిపైన క్షుణ్ణంగా పరిశీలించి ఏదైనా తప్పు జరిగింటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని, ఏమి ఎప్పుడైతే లాస్ట్ టైంలో ఈ ఇద్దరిని సస్పెండ్ చేశారు ఇలాంటి విషయంలోనే, ఏమి ఈ విషయంలో కూడా తప్పు జరిగింటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను పొబ్బా సాయి విఠల్, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు. ముందుగా ఉమ్మడి అభ్యర్థి అయిన కావ్యకృష్ణారెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మా జనసేన పార్టీ జన సైనికులు, జనసేన కార్యకర్తలు, జనసేన నాయకుల తరఫున అందరికీ నమస్కారాలు చెప్తున్నాం. ఈ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఇద్దరిని గెలిపించడం కోసం జనసేన కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఉమ్మడి కృషి చాలా ఎక్కువగా ఉంది. ఈ మండు టెండర్లో కూడా కష్టపడి వారు జనసేన పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడం కోసం వీరందరి సహకారాలు చాలా ఎక్కువగా ఉన్నాయని జనసేన పార్టీ అధ్యక్షులుగా నేను తెలియజేస్తున్నా. ముందుగా వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు అళహరి సుధాకర్ గారి మీద వస్తున్నటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో అవి ఆయన పార్టీకి నామినేట్ అయినప్పటి నుంచి కావలిపట్నం ప్రజలందరూ ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. దీని దృష్టి నెల్లూరు జిల్లా అధ్యక్షుల దగ్గరికి ప్రతి ఒక్కరికి తీసుకెళ్లడం జరిగింది. ప్రతి ఒక్క విషయం హైకమిషన్ ప్రతి ఒక్కరికి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీని మీద సరైన ఎంక్వైరీ వేసి, మా మాటలే కాదు ప్రతి ఒక్కరు కావలిపట్టణ ప్రజలు, నాయకుల్ని ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేసి నిజమైన నాయకుల్ని ఇన్ఛార్జ్ గారిని కావలిపట్టణానికి అందించాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి అళహరి సుధాకర్ అయితేనేమి అతను కేవలం ఒక బ్రిటిష్ పరిపాలనలాగా తీసుకొని రావడం జరిగింది. 5 సంవత్సరాలు అందరం కష్టపడి ఒక ఫ్యాన్స్ అధ్యక్షులు అయితేనేమి, నియోజకవర్గ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ అధ్యక్షులు చాలా శ్రీనాథ్, మన జిల్లా కార్యదర్శి సుబ్బయ్య అన్న, పట్టణ అధ్యక్షుడు నేను, వైస్ ప్రెసిడెంట్గా అందరూ కావలిపట్టణ కమిటీ మొత్తం ఇక్కడే ఉంది. ఒక అళహరి సుధాకర్ వరకే దూరంగా ఉన్నారు. దీన్ని బట్టి కావలిపట్టణ ప్రజలు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనే పదవిని దృష్టిలో పెట్టుకొని లాస్ట్ మూమెంట్ 5 ఏళ్ళు ఆయనకు అండగా ఉన్న ఈ కమిటీని మొత్తాన్ని దూరం చేసుకొని ఆయన ఒక్కడే ఏ విధంగా అయితే బ్రిటిష్ పరిపాలన ఇండియాలోకి ఏ విధంగా వచ్చి అందరినీ దూరం చేసి నాశనం చేసిందో, అళహరి సుధాకర్ అనే వ్యక్తి అంత క్యాడర్నంతా విచ్ఛిన్నం చేసేసి లాస్ట్ 3 నెలల కోసం ఒక పార్టీ ఆఫీస్ తీసుకొని పార్టీ ఆఫీస్ నుంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దూరం చేసి అతను ఒక క్యాడర్ ద్వారా పెద్ద నాయకుల ద్వారా ఫోన్ చేయించి ఇటువంటి డిస్ప్యూట్స్ అన్ని చాలా చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. దీనికోసంగా ఒక ప్రత్యేక కమిషన్ ఎవరు ఎంక్వైరీ వేసి అళహరి సుధాకర్ గారి మీద ఏమేమి ఆరోపణలు మేము చేసేది అనేది విషయం పక్కన పెడితే మీ సొంతంగా ఒక ఎంక్వైరీ వేసి నెల్లూరు జిల్లా స్థాయిలో మీరు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా పట్టణ అధ్యక్షులుగా కావలి తరపున నేను డిమాండ్ చేస్తున్నా. ఎవరైతే ఈ రోజు కావ్యకృష్ణారెడ్డి గారి కోసం గెలుపు కోసం, విపిఆర్ గారి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడ్డారు జన సైనికులు, పవన్ కళ్యాణ్ కేవలం ఇది పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆయన ఒక్క నమ్మకం మీదే మేము అందరం పనిచేస్తున్నాం. కానీ ఈ క్యారెక్టర్లు, ఈ పదవులు ఇవన్నీ పక్కన పెడితే మాకు కావాల్సింది జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన మాటే మాకు శిరోధార్యం. ఆయన కోసం మేము పనిచేస్తాం. ఈ క్యాడర్లు ఇవన్నీ సెకండరీ. కాకపోతే ఈ అలిగేషన్స్ రాకుండా అందరినీ ఒక తాటి మీద నిలబెట్టే నాయకులు కావాలని జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటూ డిమాండ్ చేస్తూ సెలవు.